ఎవరు చేసిన కర్మను వాళ్ళే అనుభవించాలన్న కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకుందాం మిత్రులారా. ఒకరోజు ఒక వ్యక్తి ఒక దారి గుండా వెళ్తూ దారి పక్కనే ఉన్న ఒక మామిడి చెట్టును చూస్తాడు. ఆ చెట్టులోని కాయలన్నీ బాగా మాగి ఉంటాయి. అయితే అతని కళ్ళు ఆ కాయని చూస్తాయి, కానీ కళ్ళు అక్కడి దాకా వెళ్ళి ఆ కాయల్ని కొయ్యలేవు. అందుకని కాళ్ళు చెట్టు దాకా వెళ్తాయి, కానీ కాళ్ళు ఆ కాయను కొయ్యలేవు. అందుకని అతని చేతులు ఆ కాయను కోస్తాయి. చూసిన కళ్ళు, వెళ్ళిన కాళ్ళు, కోసిన చేతులు తినలేవు కాబట్టి నోరు తిన్నది. ఇంతలో అక్కడికి వచ్చిన తోటమాలి అతని వీపు మీద కొట్టాడు. ఆ మామిడికాయని నోరు తిన్నా దెబ్బలు మాత్రం వీపు తిన్నది. ఆ దెబ్బలు తినేసరికి కంట్లో నుంచి నీళ్లు వచ్చాయి. చివరికి ఏమైంది? చూసిన కళ్ళే ఏడ్చాయి.
జీవితంలో కూడా అంతే. ఎవరు చేసిన కర్మలను వాళ్ళే అనుభవించాల్సిందే. దీన్నే కర్మ సిద్ధాంతం అంటారు.
ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవాలనుకుంటే కింద బ్లింక్ అవుతున్న బాక్స్ పైన క్లిక్ చేయండి.